కాటుకు దిద్దిన తేనె కళ్ళతో సోషల్ మీడియాని షేక్ చేసింది Monalisa Bhosle. కుంభమేళాకు వెళ్ళి పుణ్యస్నానాలు చేస్తే మంచి జరుగుతుందని ప్రజల విశ్వాసం ఎంతవరకు నిజమో తెలియదు కానీ కుంభమేళాకు పూసలు అమ్ముకోవడానికి వచ్చిన Monalisa Bhosle బతుకు మాత్రం టర్న్ అయిపోయింది. ఒక్కసారిగా సోషల్ మీడియాలో ఫేమ్ అయిపోయే దెబ్బకి ఇప్పుడు బాలీవుడ్లో ఆవిడకి ఆఫర్లు వరుసగా క్యూ కడుతున్నాయి. కుంభమేళా సాక్షిగా మెరిసిన ఈ తార గురించి సోషల్ మీడియాలో సర్చింగ్ బాగా ఎక్కువైపోయింది. అయితే ఆవిడ పూసలు అమ్ముకునే క్రమంలో ఒక వీడియో తీశారు ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు. ఆ సోషల్ మీడియాలో పెట్టిన ఆ వీడియో కాస్త వైరల్గా మారిపోవడంతో ఆవిడ ఒక్కసారిగా ఫేమ్ని సంపాదించుకుంది. ఈ తేనెకళ్ళ సుందరి గురించి సర్చింగ్ కూడా బాగా ఎక్కువైపోయింది. అసలు Monalisa Bhosle ఎవరు, తన ఏజ్ ఎంత, తన కుటుంబ నేపథ్యం ఏంటనేది బాగా ట్రెండింగ్లోకి వచ్చేసింది. మధ్యప్రదేశ్లోని ఇండోర్లో ఒక కుగ్రామానికి చెందిన Monalisa Bhosle పూసల దండలు అమ్ముకొని జీవనం సాగిస్తూ ఉంటారు. కుంభమేళాకు వచ్చి కొద్దిగా ఎక్కువ బిజినెస్ జరుగుతుందని భావించి కుంభమేళాకు వచ్చిన ఈ తరుణంలో కొంతమంది వీడియోస్ తీశారు. ఆవిడ కళ్ళు అంత బ్యూటిఫుల్గా ఉంటాయి. ఆ కళ్ళతోనే డస్కీ స్కిన్ ఉన్నప్పుడు కూడా కళ్ళతో అందరినీ కట్టిపడేసేసింది. అయితే ఎంతో కాలంగా ఆవిడకి బాలీవుడ్లో మంచి ఆఫర్ వస్తుందని చెప్పేసి వార్తలు వస్తున్నప్పుడు కూడా దానిపైన ఎలాంటి అధికారిక ప్రకటన అయితే రాలేదు. ఈరోజు సనోజ్ మిశ్రా ఏకంగా Monalisa Bhosle ఇంటికి వెళ్ళారు. తనకి స్టోరీ చెప్పారు. తాను తీయబోయే నెక్స్ట్ పిక్చర్లో Monalisa భోస్లేని హీరోయిన్గా ఉండాలని వారి కుటుంబ సభ్యుల్ని ఒప్పించే ప్రయత్నం చేశారు. ఆ ప్రయత్నంలో ఆయన సఫలం కూడా అయ్యారు. Monalisa భోస్లేని the Manipur డైరీలో యాక్ట్ చేసేందుకు Monalisa Bhosle తండ్రి ఒప్పుకున్నారు. రెండు వందల కోట్ల బడ్జెట్తో తెరకెక్కనున్న ఈ మూవీకి సంబంధించి తొలి పరిచయంగా Monalisa Bhosle రాబోతుంది. అటుపక్క బాలీవుడ్ నుంచి కూడా హీరో విషయంలో కూడా ఒక యంగ్ హీరో ఎంట్రీ ఇవ్వబోతున్నారు. దాని గురించి కూడా అధికారిక ప్రకటన అయితే వెలువడాల్సి ఉంది. అయితే మొత్తం మీద కుంభమేళా సాక్షిగా Monalisa Bhosle ఫ్యూచర్ అయితే ఒక్కసారిగా మారిపోయింది. ఎక్కడా లేని స్టార్డమ్ వచ్చేసింది. ఒక ఓవర్ నైట్ స్టార్ అయిపోయిందని చెప్పుకోవాలి. నిజంగా ఇది ఆవిడ లైఫ్ని కుంభమేళా మలుపు తిప్పిందనే చెప్పుకోవాలి. ఎందుకంటే పూసలు అమ్ముకోవడానికి వచ్చి ఈరోజు సినిమాలో హీరోయిన్గా ఛాన్స్ కొట్టేసేంత అద్భుత అవకాశాన్ని అయితే టైం ఆవిడకి ఇచ్చింది. సో ఈ అవకాశాన్ని ఆవిడ ఎలా యూటిలైజ్ చేసుకుంటుంది, సినిమాల్లో బాగా రాణిస్తుందా? నిజంగా కుంభమేళా సాక్షిగా కాటు కళ్ళతో సోషల్ మీడియాని కట్టుపడేసిన ఈ సుందరి వెండి తెరపైన ఆకట్టుకోగలదా, రాణించగలదా, సినిమా ఇండస్ట్రీలో ఉన్న ప్రెషర్ని తట్టుకోగలదా, కాంపిటీషన్ని ఏ విధంగా బీట్ చేయబోతుంది అనేది రానున్న రోజుల్లో చూడాలి.